Hi friends, welcome back to my channel friends Megha. ఇప్పుడైతే స్వామి దగ్గరికి వెళ్దాం రండి, చూద్దాం. మళ్ళీ స్టోరీని కంటిన్యూ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారు. నాకు ఇష్టమైంది ప్రసాదము. ప్రసాదం బిల్డింగ్ కడుతున్నాం. రండి రండి, నాతో పాటు వచ్చేసేయండి. ఏ మాటకి ఆ మాట, ఇక్కడ వేరే చాలా చాలా బాగుంది. చుట్టూ కొండలు, మధ్యలో గుడి, ఆహా నాకు చాలా నచ్చింది. ఇప్పుడైతే నాకు పాట గుర్తొచ్చింది, వింటారా? అదిగో అల్లడిగో. Hi friends, welcome back to my channel friends Megha. ఈరోజు బ్లాగ్ ఏందో తెలుసా? మేమైతే నాచారం టెంపుల్కి వచ్చినాం, చూద్దు రండి. ఇప్పుడైతే వీరభద్ర స్వామి టెంపుల్ చూసేసి పైకి వెళ్దాము, చూద్దు రండి. ఈ టెంపుల్ స్టోరీని మీకు నేను చెప్తాను, ఓకేనా? నాచారంలో ఉన్న వెంకటేశ్వర స్వామి అద్భుత వెంకటేశ్వర స్వామి అంటాడు. ఇప్పుడు మనం చూసే వీరభద్ర స్వామి వెంకటేశ్వర స్వామికి క్షేత్ర పాలకుడు. సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ ముందు ఈ స్వామి వెలిసారంట. ఈ స్వామి కోసమే గోవిందుడు ఇక్కడ వెలిసారంట. ఆ టెంపుల్ అయితే చూసేసాము, ఇప్పుడైతే పైకి ఎక్కుతున్నాము. అదైతే రౌండ్ తిరుగుతుంది. ఇప్పుడైతే స్వామి దగ్గరికి వెళ్దాం రండి, చూద్దాం. మళ్ళీ స్టోరీని కంటిన్యూ చేద్దాం. టూ థౌజండ్ టూ here జూన్లో కొండ మీద నుండి ఏదో వస్తువు జారి పట్టినట్లు సౌండ్ వచ్చిందట. ఆ తర్వాత ఇరవై నాలుగు అడుగుల శిలారూపం కనిపించిందట. డిఫరెంట్గా ఉంది కదూ. ఈ స్టోరీ వింటుంటే ఇంకా చెప్తాను వినండి. ఆడ శిల నాగుపాములుగా మెలకలు తిరుగుతూ జారి పడిందట.
ఆ శిల కిందకి జారేటప్పుడు ఒక్క చుట్టుకి కూడా నష్టం జరగలేదట.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇది వింటుంటే నిజమేనా అనిపించుందా? నిజమేనా అండోయ్? గుట్ట మీద ఉన్న మెలకలను ఆదిశేషినల ఆ చెట్లను మహారుషులుగా భావిస్తాడంట. అదిగోండి టెంపుల్ దగ్గరికి వచ్చేసినాం. తర్వాత బోల్డ్ అని కోతలు ఉన్నాయి. నాకైతే ఫుల్ భయం వేసింది, అందుకే మా నాన్న ఎత్తుకున్నాడు నన్ను. పదండి టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం. ఈ టెంపుల్ ఇంకా కడుతూనే ఉన్నాడు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
Megha temple ఎలా ఉంది?
బాగుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు. మేమైతే దర్శనం చేసుకున్నాం. నాకు ఇష్టమైన ప్రసాదము ప్రసాదం దొంగ. గుడిలో కూర్చొని ప్రసాదం తింటుంటే హ్యాపీ హ్యాపీగా అనిపించింది.
సీతానాయక గోవింద.
అలాగే భయం కూడా వచ్చింది, కోతులు ఎక్కడైనా ప్రసాదం తీసుకుని వెళ్తాయో అని. మొత్తానికైతే ప్రసాదం తినేసాను. ప్రసాదం తిని బయటకు వచ్చేస్తున్నాము.
మేఘా ఏం చేస్తున్నావు? చూడు చెప్పు.
నువ్వు ఇస్తుండు చిన్నమ్మ, నేను కడతా ఉంటా బిల్డింగ్. బిల్డింగ్ కడుతున్నాను చెప్పు చిన్నమ్మ.
బిల్డింగ్
వదిలే.
బిల్డింగ్ కడుతున్నావా?
హరిప్రియక్క కూడా కట్టేస్తుంది నాతో పాటు.
సీతానాయక గోవింద.
మీకు ఒక చూపిస్తాను చూడండి.
చిన్న చిన్న వాటిలో కట్టు.
చూసారా, ఇక్కడ కోతుల సైన్యమే ఉంది. అమ్మ బాబోయ్ దేవుడా. ఇప్పుడు అతను దిగి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం. రండి రండి, నాతో పాటు వచ్చేసేయండి. ఇప్పుడు అయితే అమ్మవారి స్టోరీ గురించి చెప్తాను వినండి. టూ థౌజండ్ టూ ఆగస్టులో అంటే వెంకటేశ్వర స్వామి వెలసిన రెండు నెలలు తర్వాత మరో శిల కిందకి దొల్లింది. ఆ శిలకు అమ్మవార్ల రూపం కనిపించడంతో లక్ష్మీ అయ్యాడమ్మగా భావించి గుడి కట్టాడు. ఇంతటితో స్టోరీ ఆట అయిపోయింది.
ఏ మాటకి ఆ మాట, ఇక్కడ వేరే చాలా చాలా బాగుంది. చుట్టూ కొండలు, మధ్యలో గుడి, ఆహా నాకు చాలా నచ్చింది. ఇప్పుడైతే నాకు పాట గుర్తొచ్చింది, వింటారా? అదిగో అల్లడిగో శ్రీహరి వాసము, పదివేల శీసుల పడగలమయము, అదిగో అల్లరిగో శ్రీహరివాసము. నా వయసు బాగాలేకపోయినా కూడా ఏమనుకోకండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.